అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఈ ఛానల్ చూసే వందలాది వేలాది మందికి ఒక జర్నలిస్టుగా పరిచయం. అయితే నాకు జర్నలిజం ప్రవృత్తి అయితే వృత్తి అనేది రెడీమేడ్ వ్యాపారం. నా జీవనోపాధి కూడా రెడీమేడ్ వ్యాపారం అని ఇదివరలో కూడా చెప్పాను. ప్రస్తుతం రెండు పర్వదినాలు అటు హిందువులు ఇటు ముస్లింలకు రెండు పెద్ద పండుగలు రాబోతున్నాయి. ఒకటి ముస్లింలకు సంబంధించి రంజాన్, హిందువులకు సంబంధించి ఉగాది. ఈ నేపథ్యంలో మేము నిర్వహిస్తున్న మా మానస గార్మెంట్స్లో కూడా ఈ నేపథ్యంలో విస్తృతంగా నూతన వెరైటీస్ రావడం జరిగింది. వాటిని ఒకసారి మీ ముందుకు తీసుకొద్దామని ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతూ ఉంది. మా వద్ద అన్ని వయసుల వారికి రెడీమేడ్ దుస్తులు సరసమైన ధరలలో ఎప్పటికప్పుడు అప్డేట్ అంటే లేటెస్ట్ డిజైన్లు లభించడం జరుగుతుంది. ఈ దుకాణం ప్రస్తుతం మీకు నేను చూపిస్తున్నది మన మానస గార్మెంట్స్. మన దుకాణంలో మహిళలకు సంబంధించి కూడా అప్పుడే పుట్టిన చిన్నారి నుంచి అన్ని వయసుల వారికి రెడీమేడ్ దుస్తులు లభిస్తాయి. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఫ్రీ సైజు చూడీదార్ సైజు వచ్చేసి ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ అన్ని సైజులు దొరుకుతాయి. ఇవి లేటెస్ట్ డిజైన్స్ నిన్ననే రావటం జరిగింది. ఈసారి ఎక్కువగా లైట్ వెయిట్ క్లాత్ ఫ్లవర్స్లో రావడం జరిగింది. ఇక ఇప్పుడు మీరు చూస్తున్నది ఫ్రాక్స్ అంటే గౌన్లు. చిన్నారుల నుంచి పది సంవత్సరాల వరకు కూడా గౌన్లు మా వద్ద లభిస్తాయి. కాటన్ వెరైటీస్తో పాటు ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. మా వద్ద మెన్స్ వేర్ కూడా లభిస్తాయి. సైజులు పెద్దవాళ్ళకు వచ్చేసి ట్వంటీ ఎయిట్ నుంచి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది, నలభై వరకు కూడా జీన్స్ ప్యాంటు, కాటన్ జీన్సు, మేటీ ప్యాంట్లు అన్నీ లభిస్తాయి. తాజా సరుకు రావడం జరిగింది. అలాగే ఇప్పుడు మీకు చూపిస్తున్నది ప్లాజా ప్యాంటు, చికెన్ వర్క్ అనమాట. ఇప్పుడు బాగా మార్కెట్లో ఉంది ఇది. చికెన్ వర్క్ బాగా నడుస్తుంది. క్లాత్ కూడా చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. అలాగే ఈ ప్లాజా ప్యాంట్లు వచ్చేసి మన దగ్గర విభిన్న రకాలు దొరుకుతాయి. అలాగే లేడీస్ ఐటమ్స్కి సంబంధించి ప్యాంట్లు కూడా, జీన్స్ ప్యాంటు కూడా మన బాయ్స్కు సంబంధించి కూడా అన్ని వయసుల వారికి ఫ్యాన్సీ టైప్ షర్టు, ప్యాంటు, త్రీ పీస్ ఐటము అన్ని రకాలు కూడా రావడం జరిగింది. ఇప్పుడు ఈ ఐటెం చూస్తున్నారు కదా, టాప్ విత్ ప్లాజా ప్యాంటు, కేవలం రేటు కూడా సరసమైన ధరనే, కేవలం ఫోర్ హండ్రెడ్ మాత్రమే. సైజ్ వచ్చేసి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ లభిస్తుంది. చాలా సేల్స్ కూడా బాగుంది. ఇక మా వద్ద లెగ్గిన్స్ కూడా మంచి క్లాత్, ఫోర్ వే క్లాత్ కూడా దొరుకుతుంది. ఈ యాంకిల్ లెంత్ వచ్చేసి మన దగ్గర క్వాలిటీ బాగుంటాయి, రేటు కూడా సరసం అని చెప్పేసి కస్టమర్స్ కూడా బాగా మన దగ్గర కొనుగోలు చేయడానికి బాగా ఆసక్తి చూపుతుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ankle length four way cloth, L, X L, double X double X L ఉంటుంది. అలాగే మామూలు లెగ్గిన్స్, రెగ్యులర్ లెగ్గిన్స్ కూడా మంచి క్వాలిటీ దొరుకుతుంది. అలాగే ఇక టాప్స్ కూడా, టాప్స్ వచ్చేసి ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ దొరుకుతుంది. గోల్డ్ మోడల్ దొరుకుతుంది, అలాగే స్లిమ్ ఫిట్ దొరుకుతుంది. ఇంకా అలాగే మదర్ టాప్స్ కూడా మా దుకాణం పెట్టింది పేరు. మా దగ్గర మదర్ టాప్స్ కూడా సరసమైన ధరలలో లభిస్తాయి. ఇక చున్నీలు కూడా మా దగ్గర కేవలము హోల్సేల్ రేట్కే లభిస్తున్నాయి. మీరు చున్నీలకు అన్ని రకాల కలర్లు నిరంతరం మా వద్ద లభ్యమవుతాయి. కేవలం రెడీమేడ్ వస్త్ర దుకాణమే కాక మన దగ్గర ఇట్లా దోమతెరలు, చాపలు, బేబీ బెడ్డు అన్ని రకాలు కూడా లభ్యమవుతాయి. Baby items, baby socks, gloves. So friends, మన ఛానల్ వీక్షకులు మన ఛానల్ ద్వారా వస్తున్న సమాచారాలను చూసి ఏ విధంగా సంతృప్తి వ్యక్తం చేస్తుంటారో, అలాగే మా దుకాణం నందు మీరు ఒక్కపారి సందర్శిస్తే తప్పక మీకు కావలసిన ధరలలో లేటెస్ట్ డిజైన్స్తో తప్పక మీరు సంతృప్తి చెందుతారు. ఆ భరోసా ఉంది. సో ప్లీజ్ తప్పక ఒకపారి రంజాను అలాగే ఉగాది నేపథ్యంలో తప్పక ప్రతి ఒక్కరూ రండి. అలాగే కేవలం పండుగ సందర్భంగానే కాకుండా ప్రతి నిరంతరం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఎప్పటికప్పుడు నూతన వెరైటీలు మన దగ్గర లభిస్తాయి. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చింటే మరికొంతమందికి తెలియడానికి వీలుగా షేర్ చేయండి. అలాగే ఛానల్ నుండి నిరంతర సమాచారాల కొరకు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.